ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీలకు చెందిన నాయకులు కార్యకర్తలను చేర్చుకుంటే రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది. ఈ విషయాన్ని చిన్నపిల్లలను అడిగినా చెప్తారు. అదేంటో గాని చంద్రబాబు నాయుడికి ఆ స్పృహ లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. తన వాళ్ళకే పచ్చకండువా కప్పి టీడీపీలోకి వలసలు వెళ్తున్నాయనే సీన్ క్రియేట్ చేయడానికి తహతహలాడుతుండడం విమర్శలకు దారితీసింది. కొలికపూడి అని ఒక ఆయన హైదరాబాదులో ఉంటారు. జనంతో సంబంధం లేని వ్యక్తిగా ఆయనంటే గిట్టని వాళ్ళు చెబుతుంటారు. అందుకు తగ్గట్టుగానే ఆయన నిత్యం ఎల్లో ఛానళ్లలో తప్ప మరెక్కడా కనిపించరు. వివాదాస్పద కామెంట్స్తో రాజకీయ పార్టీల అగ్రనేతల దృష్టిలో పడేందుకు ఈయనగారు పరితపిస్తున్నారు. నెల రోజుల్లో ఇంగ్లీష్, హిందీ, తమిళం తదితర భాషలను నేర్చుకోవడం ఎలా అని తెలుగులో పుస్తకాలు చూశాం. ఆ లెక్కన ఒకటి రెండు రోజుల్లో సులువుగా నాయకులు కావడం ఎలా, ఎలా పాపులారిటీ సంపాదించడం అనే విద్యలో సదరు నాయకుడు ఆరితేరాడని చెబుతుంటారు. ఎల్లో ఛానళ్లలో ఇరవై నాలుగు గంటలు కూర్చొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను తిడుతుంటాడు. ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబే దిక్కు అని పసుపు కండువా వేసుకోకుండానే తెగ పొగిడేస్తుంటారాయన. ఇలాంటి ఆయన ఒక శుభముహూర్తం చేసుకుని చంద్రబాబు చేతుల మీదుగా పచ్చకండువా కప్పుకున్నారు. ఈయన గారి చేరికతో టీడీపీకి ఒరిగేదేంటో కనీసం ఆయనకు కండువా వేయించిన వారికైనా తెలిసి ఉంటే మంచిది. టీడీపీ వాలకం అలాగే ఆయన గారి చేరిక వార్తల్ని బ్రేకింగ్ న్యూస్ అంటూ ఊదరగొట్టడం చూసి జనం నవ్వుకుంటున్నారు. వీరిని చూస్తే చంద్రబాబు పరమభక్తులైన మరో ఐదారుగురు ఎల్లో జర్నలిస్టులు కూడా టీడీపీలో చేరిపోతారంటూ పేర్లతో సహా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వీరిలో ఒక మహాలక్ష్మి కూడా ఉందండోయ్. చంద్రబాబు అరెస్ట్, విడుదలకు సంబంధించిన చర్చలో ఒక సస్పెండ్ జడ్జి అభిప్రాయాన్ని తీసుకుంటూ సదరు మహిళా జర్నలిస్టు కరుణ రసాన్ని పొంగి పొర్లించడంపై సోషల్ మీడియాలో ఓ రేంజ్లో సటైర్లు పేలాయి. ఎన్నికల నాటికి చివరగా ఆ ఇద్దరు ముగ్గురు ఎల్లో మీడియా అధిపతులను కూడా టీడీపీలో చేర్చుకొని వలసలు వెల్లువెత్తుతున్నాయంటూ బ్రేకింగ్ న్యూస్గా ప్రసారం చేసుకుంటారేమో అని నెటిజన్లు వెటకరిస్తున్నారు. ఆ మీడియా అధిపతులు ఎవరో ఒక్కసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చెప్పే దుష్ట చతుష్టయం గురించి తెలుసుకుంటే సరి. టీడీపీ పల్లకీ మోసే వాళ్ళకే కండువాలు కప్పుకుంటూ సంబరపడుతున్న ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఆయనకు జాకీలు వేసి లేనిది ఉన్నట్టు కనికట్టు చేసేందుకు ప్రయత్నిస్తున్న ఎల్లో మీడియాను చూస్తుంటే జనానికి ఇంతకంటే వినోదం ఏం కావాలని నెటిజన్లు సెటైర్స్ వేస్తున్నారు.
Please subscribe Dot News.